కోపం రాని మనిషి ఉండడు, దానికి కారణాలు అనేకం. కానీ ఆ కోపం ఎలా తగ్గించుకోవాలి, లేకపోతే కోపం వచ్చినప్పుడు ఏం చేయాలి, ఒక వ్యక్తి మీద ఎందుకు కోపం వస్తుంది, ఇట్లాంటి రకరకాల విషయాలు అన్వేషించే బదులు అసలు కోపం యొక్క మూలాన్ని అర్థం చేసుకుంటే బాగుంటుంది అని అందరూ అనుకోవచ్చు. ఒక టైంలో నేను చదువుతున్న రకరకాల పుస్తకాల్లో, అందులో ముఖ్యంగా జెన్, తావో ఇట్లాంటి పుస్తకాల్లో కథలు చాలా ప్రముఖ పాత్ర పోషిస్తాయి. ఏదైనా ఒక సందర్భం వచ్చినప్పుడు ఆ సందర్భంలో నుంచి వాళ్ళు ఒక జీవన విధానాన్ని శిష్యులకు చెప్పే ప్రయత్నం చేసేవాళ్ళు కాబట్టి అది డైరెక్ట్ ఇంపాక్ట్ క్రియేట్ చేసేది. సో అట్లాంటి ఒక కథ మీకు చెప్తాను ఈరోజు. ఒక శిష్యుడు గురువు దగ్గరికి వెళ్ళి చెప్పాడు, అయ్యా నాకు ఎప్పుడు చాలా చిరాకుగా కోపంగా ఉంటుంది, కోపం కూడా త్వరగా వస్తుంది, దీన్ని ఎట్లా నియంత్రించాలి, నేనేం చేయాలి అన్నప్పుడు గురువు అన్నాడు, అలా బయటికి వెళ్దాను రా అని తీసుకెళ్ళి అక్కడే ఒక ప్రవహించే నది పక్కన ఒక చిన్న ఒక కొలను లాంటిది ఉంటుంది. అందులో ఒక రాయిని విసురుతాడు. ఆ విసిరే కంటే ముందే అడుగుతాడు, ఈ రాయిని విసిరితే ఏం జరుగుతుంది ఈ స్థిరంగా ఉన్న నీటిలో అని అడిగితే, ఏముందండి తెలిసిందే, రాయిని విసిరితే అలలు వస్తాయి, మరి ఆ అలలని నువ్వు ఆపాలంటే ఏం చేయాలి అని అడుగుతాడు. అలలను ఆపాలంటే అలలను ఆపే ప్రయత్నంలో కనుక అందులో చేయబెడితే ఇంకా అలలు వస్తాయి కాబట్టి ఏమీ చేయకుండా ఉండడం మంచిది అంటాడు. కోపం కూడా అంతే, అది నీ మనస్సుల్లో ఒక అలజడి. ఈ అలజడి నుంచి, అలజడి అనే పదం అల నుంచే వచ్చింది, అల జడి అయ్యిందనమాట. సో అప్పుడు నువ్వు దాన్ని పట్టించుకోకుండా అట్లా దూరం నుంచి చూస్తే, ఎట్లాగైతే ఇప్పుడు మనం ఈ చిన్న నీటి నిలువ పక్కన ఉండి రాయి విసిరేసిన తర్వాత కూడా మనం మాట్లాడేంతలో మెల్లగా నీరు సర్దుకుంటున్నట్టు, ఒకవేళ కోపం వచ్చినప్పుడు నువ్వు అట్లా ఉండగలిగితే కోపం అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. అప్పుడు నీ మనస్సు నదిలా స్వచ్ఛంగా ఉంటుంది. అప్పుడు శిష్యుడు అన్నాడంట, ఓహో కోపం వచ్చినప్పుడు కోపం ఎందుకు వస్తుంది, దాని కారణాలు ఏమిటి, ఎవరి వల్ల వచ్చింది, వారి మీద ఎట్లా కక్ష తీర్చుకోవాలి, ఇట్లాంటి ఇలా ఆలోచించకుండా జస్ట్ ఆ కోపం వల్ల రేగిన అలల పట్ల ఊరికి అట్లా ఉంటే కనుక అంతా సర్దుకుంటుందంటారు, అంతే కదా అంటే. అప్పుడు గురువు అన్నాడంట, అవును నీకు జెన్ అర్థమైంది, వెరీ సింపుల్.
కార్యకారణాల వైపు వెళ్ళకు, జస్ట్ నీ వైఖరి మారితే సరిపోతుంది అని. చిన్న కథే కానీ అద్భుతమైన కథ. And it is very practical. మనం అనుకోవచ్చు, ఎందుకంటే నేను నా చిన్నతనంలో నా చుట్టుపక్కల కుటుంబాలు చూశాను. నిరంతరం గొడవలు, అల్లర్లు, తిట్టుకోవడాలు, బూతులు, కట్టెలతో కొట్టుకోవడాలు, మనిషి పరోక్షంలో బాధపడ్డాలు, ఏడవటాలు, ఆక్షేపించడాలు, ఆరోపణలు చేయటాలు చూశాను నేను. మీరు చూసి ఉండొచ్చు. కానీ నాకు అప్పుడే అనిపించేది, హాయిగా ఉన్న జీవితంలో ఇట్లా అలజడులు ఎందుకు సృష్టించుకుంటున్నారు, దానికి కారణం ఏమిటి? వాళ్ళు కారణాలని పట్టుకొని వాటికి ఒక బలాన్ని ఇచ్చి, ఒక ప్రాముఖ్యతనిచ్చి సఫర్ అవుతున్నారే. కానీ ఎవరి మాట ఎవరు వింటారు? కానీ ఒక టైం నాకు వచ్చింది, నాకు కూడా ఈ కోపము, చిరాకు ఇట్లాంటివి పట్టుకున్నాయి. ఇప్పుడు ఒకవేళ కోపం ఒకవేళ వస్తే అది కోపం సందర్భాన్ని మనం ఎదుటి వ్యక్తికి ఎక్స్ప్లెయిన్ చేయించడం కోసం ఒక ప్రదర్శన తప్ప నిజంగా కోపంతో రగిలిపోయిన సందర్భం నాకు తెలిసి రెండు వేల తొమ్మిది తర్వాత ఎప్పుడు లేదు. There is no disturbance at all. అంటే మనసులో అలలు రేగి అది అలజడిగా మారితే కదా, అటువంటిది ఏమి లేదు. ఇది ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాల్సిన విషయం, ఇదేమి సిద్ధాంతం కాదు. Everyone wants to be happy. It is everybody's fundamental right existentially to be happy, to be at ease, to be relaxed, to be peaceful. అవునా కాదా? ఎవరన్నా కాదన్నారనుకోండి, వాళ్ళకి చెప్పడానికి ఏం లేదు. అవునన్నారు అనుకోండి, నెక్స్ట్ కోపం వచ్చే సందర్భం వచ్చితే కోపం ఎవరి వల్ల వచ్చింది, ఎందుకు వచ్చింది, ఏ కారణం చేత వచ్చింది, ఎవరిని వదిలేద్దాం. జస్ట్ ఆ కోపం వల్ల రేగిన అలజడికి నువ్వు సాక్షిగా ఉంటే సరిపోతుంది. కానీ ఆ టైంలో నాకు చాలామంది చెప్పిన మాట ఆ టైంలో మర్చిపోతున్నాను నిన్న, అది సహజం, that will happen anyway. ఒక మాట చెప్పేవాడు ఒక యోగి ఒక పుస్తకంలో, ఏమన్నారంటే, చీకటిని పారద్రోలడానికి నువ్వు కత్తి తీసుకొని బయలుదేరి చీకటితో యుద్ధం కనుక చేస్తే చీకటి గెలుస్తున్నాడు. నువ్వు చేయవలసిందల్లా కాంతిని తీసుకొని వస్తే చీకటి వెళ్ళిపోతుంది. సో ఈ కథలో ఉన్నది ఆ చిన్న కాంతి. ఇక్కడ చూడండి, మనం ఎప్పుడు ఆలోచిస్తాం ఏదో చేస్తే ఏదో జరుగుతుందని, కానీ ఏమి చేయకపోయినా ఏదో ఒకటి జరుగుతుంది, సరైనదే జరుగుతుంది.
నాకు తెలిసిన ఒక కుటుంబం ఉంది. అతను కుటుంబాన్ని సెటిల్ చేయడానికి ఎప్పుడు ఆరాటపడుతుండేవాడు, పిల్లల మీద అరిచేవాడు, భార్య మీద అరిచేవాడు, ఎప్పుడు ఇంట్లో గొడవలు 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 వాటెవర్. ఇది సంతోష్ నగర్లో ఉన్నప్పుడు మాట. అతను ఒక ఒకనొక రోజు చెప్పపెట్టకుండా ఉత్తరం రాసిపెట్టి వెళ్ళిపోయాడు. ఇక నాకు చెప్ మిమ్మల్ని బాగు చేయడం నా వల్ల కాదు. ఆశ్చర్యం ఏంటంటే అతను వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకు ఒక అవకాశం దొరికింది ఆలోచించడానికి. ఎందుకంటే ఇతను నిరంతరం ఎదుటి వ్యక్తిని ఆలోచించనీయకుండా ఆరోపణలు చేస్తూ, ఆక్షేపణలు చేస్తూ, తిడుతూ, మందలిస్తూ, సవరణలు చేస్తూ ఉన్నాడు. దానివల్ల వాళ్ళు ఎప్పుడు జవాబులు ఇచ్చుకుంటూ ఉన్నారు. They are not working at all. ఎప్పుడైతే తను వెళ్ళిపోయాడో హఠాత్తుగా వాళ్ళలో ఏదో ఒక అంతర్గత ప్రేరణ కలిగి వాళ్ళ జీవితాలు స్థిరపడ్డారు. ఒక రెండు మూడు సంవత్సరాల్లో ఒక కిరాణా షాప్ పెట్టుకొని వాళ్ళంతకు వాళ్ళే పని చేసుకుంటూ మళ్ళీ తండ్రి తిరిగి వచ్చినప్పుడు ఆశ్చర్యపోయాడు. అంత బాగుంది, ఇప్పుడు నాకు అర్థమవుతుంది అసలు సెటిల్ అవ్వకుండా చేస్తున్నది ఈ సెటిల్ అవ్వాలని కోరుకుంటుంది మహానుభావుడే. కానీ ఇది ఈగో ఒప్పుకోదు. నేను ఇంత చేశాను, నేను చెప్పింది వాళ్ళకి ఏదో అర్థమైందని అనుకుంటున్నాడు. కాదు, నువ్వు పక్కకు జరగడం వల్ల వాళ్ళు ఆలోచించే ఒక అవకాశాన్ని కలిగి అక్కడి నుంచి వాళ్ళు ఏదో జీవితాన్ని నిర్మించుకునే ప్రయత్నం చేశారు. ఇది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో, ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అందుకని కోపం రావచ్చు ఎవరికైనా, దానికి కారణాలు ఉండొచ్చు, దానికి కారణభూతమైన వాళ్ళు ఉండవచ్చు. కానీ వాళ్ళ మీద పడి కొట్లాడి పోరాడి దానివల్ల ఏం సాధిస్తాం? అందుకని కోపం రాని, let us understand what it is. అది మనసులో రేగిన ఒక అలజడి అంతే. నువ్వు అనుకున్నట్టు ఎదుటి వ్యక్తి లేని కారణంగా, నాదనుకున్నది ఎవరో దానికి ఏదో చేసిన కారణంగా, నీ ఎక్స్పెక్టేషన్ జరగ అనుకున్నది పూర్తిగా కానందుకు ఇట్లా ఏదో జరుగుతుంది అంతే, అంతకుమించి ఏముంది. సో ఉన్న చోటనే హాయిగా ఉండండి. ఈ విషయాలకి ఏ జ్ఞానం అక్కర్లేదు, ఎరుక కావాలంతే. ఇక్కడి నుంచి మీ అందరిలో ఉన్న ప్రశాంతతకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు.